వందనాలండి. ఈరోజు January twelve నోవహు కుటుంబం గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం ఏడు ఏడు. అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుట కొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి అని వ్రాయబడి ఉంది. దేవుడు చెప్పిందంతా నోవహు చేశాడు. నిన్నటి దినాన అతని గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. కుటుంబ పెద్దగా అతనికి విధేయత చూపి అతను చెప్పినట్లు చేసిన కుటుంబాన్ని ఈరోజు మనం కొంచెం గమనిద్దాం. పౌలు ఎఫ్సి పత్రిక ఐదు ఇరవై మూడులో చెప్పినట్లు క్రీస్తు సంఘానికి శిరస్సై ఉన్న లాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. నోవహు నీతిమంతుడుగా దేవుని యందు భయభక్తులు కలవాడిగా దేవుని చిత్త ప్రకారం నడుస్తూ తన కుటుంబాన్ని నడిపించాడు. కుటుంబం అంతా మాదిరిగా ఉంటూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. పెద్దలను గౌరవించారు. హెబ్రీలకు పదకొండులో ఉన్న విశ్వాసుల జాబితాలో నోవహు గురించి ఈ విధంగా వ్రాయబడి ఉంది. పదకొండు పదిహేడులో విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను. అందువల్ల అతడు లోకం మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను. నోవహు తన కుటుంబానికే గాక బయటి వారికంతా రక్షణ వార్త ప్రకటించి రాబో రాబోయే జలప్రలయం గురించి హెచ్చరించాడు. తన కుటుంబం నమ్మింది కాబట్టి రక్షింపబడ్డారు. వినని వారు జలప్రలయంలో కొట్టుకుపోయారు. మనము ఎప్పుడు నోవహు విధేయత గురించి మాట్లాడతాం, కానీ దేవుని మార్గంలోనే నడిచిన అతని కుటుంబాన్ని కూడా మెచ్చుకోవాలి. వారంతా హేళన చేయబడ్డారు, తిరస్కరించబడ్డారు. ఎప్పుడూ వర్షమెరుగని ఎడారి లాంటి ప్రాంతంలో పెద్ద ఓడ నిర్మించమని దేవుడు చెప్పినప్పుడు తెలివి తక్కువ పని అని అనిపించిన దేవుని మాటకు వారంతా లోబడ్డారు. నూట ఇరవై సంవత్సరాలు వారంతా కలిసి పనిచేశారు. వారి సంపద, సమయము, సామర్థ్యము అన్నీ కూడా ఉపయోగించారు. నోవహు కుటుంబీకుల నైతికత ఏ విధంగా ఉందో బైబిల్ చెప్పకపోయినా వారి చుట్టూ ఉన్న వారిలాగా వారు వారి జీవితం అంటే చెడు జీవితం జీవించడం లేదు అని మనకు తెలుస్తూ ఉంది. ఆ ఆ ఓడ వాళ్ళు నిర్మించినది నాలుగు వందల యాభై అడుగుల పొడవు, డెబ్బై ఐదు అడుగుల వెడల్పు, నలభై ఐదు ఐదు అడుగుల ఎత్తు ఉన్న భారీ నౌక కట్టే విధానము కష్టతరమైనందున నోవహు కుటుంబీకుల సహాయం లేకుంటే కట్టగలిగేవాడు కాదు. ఇది ఒకసారి మీరు ఇమాజిన్ చేసుకుంటే ఒక నాలుగంతస్తుల భవనం లాంటిది. అంటే వెడల్పు పొడవు ఇంకా ఎక్కువ అనుకోండి, అంత పెద్దది. ఒక్కడు కట్టలేడు కదా, ఇంటి వారందరూ సహాయం చేశారు. నూట ఇరవై సంవత్సరాలు వాళ్ళందరూ కూడా వెనకాడకుండా భార్య, కొడుకులు, కోడన్లు అందరూ కలిసి పనిచేశారు.
ఇక్కడ స్త్రీలు నోవహు భార్య, మూడు ముగ్గురు కోడళ్ళు, అందరికీ తల్లులు అని చెప్పచ్చు. అంటే వీళ్ళు వీళ్ళ సంతానం మాత్రమే మిగిలిపోయింది కదా. అయినా కనీసం వారి పేర్లు కూడా వ్రాయబడలేదు. కొడుకుల పేర్లు మాత్రం ఇవ్వబడినాయి. వారి పేర్లు లేకపోయినా వారు కూడా ఈ పనుల్లో చాలా ప్రాముఖ్యమైన పాత్రలు పోషిస్తారని మనం తెలుస్తూ ఉంది. వారు ఏకీభవించకపోతే, ఐక్యతగా పనిచేయకుండా ఈ పరిష్ పురుషులు నలుగురికి చాలా ఇబ్బందులు ఎదురయ్యేవి. అందరూ సమిష్టిగా పనిచేస్తేనే పని ముందుకు కొనసాగుతుంది. వారందరూ దేవుడిచ్చిన పనిపై దృష్టి సారించారు. చుట్టూ ఉన్నవారు హేళన చేస్తూ శ్రమ పెడుతూ ఉంటే వారు ఇంకా దగ్గరయ్యారు. ఇది మనమందరం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన పాఠం. బయటి వారి నుండి శ్రమలు వచ్చినప్పుడు మన మధ్యలో ఏ విభేదాలు లేకుండా దేవునితో మన మధ్యలో ఉన్న సంబంధము లో కూడా ఎలాంటి మార్పు ఉండకూడదు. యాక్చువల్గా బయట నుంచి శ్రమలు వచ్చినప్పుడు ఇంకా దగ్గర అవ్వాలి కుటుంబీకులు. అందరూ కలిసి దేవుణ్ణి హత్తుకుంటే ఏదైనా ఎదుర్కోవచ్చు. ఇది మనం గుర్తుపెట్టుకుందాం. చిన్న ప్రార్థన. తండ్రి యేసునాయన, నోవహు కుటుంబీకుల్లాగా తండ్రి మీ ఆజ్ఞలకు పా పాటిస్తూ విధేయత చూపిస్తూ ముందుకు సాగేదే మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.